అందరికీ నమస్కారం. ముందుగా మీకోసం ఒక చిన్న వీడియో చూడండి.
శ్వేత, ఏమైంది? ఏమైందే?
ఫేస్బుక్లో ఒకడు ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించాడే, యాక్సెప్ట్ చేశాను. నంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నాం, క్లోజ్ అయ్యాం. ఒకరోజు ప్రపోజ్ చేస్తే యాక్సెప్ట్ చేశానే. అటువంటి ఫొటోస్ అడిగాడే, పంపాను. ఇప్పుడు ఆ ఫొటోస్ అడ్డు పెట్టుకొని బ్లాక్మెయిల్ చేస్తున్నాడే. నాకేం చేయాలో అర్థం కావట్లేదే.
ఏం కాదు, టెన్షన్ పడకు. రిలాక్స్, రిలాక్స్. ఏం కాదు, ఏం కాదు.
వ్యక్తిగత సమాచారాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేయకండి. తగు జాగ్రత్తల్ని వహించండి. అపరిచిత వ్యక్తులతో ఆన్లైన్ పరిచయాలు అనుకోని కష్టాలకు కారణం కావచ్చు. ధైర్యంగా హైదరాబాద్ సైబర్ క్రైమ్కి రిపోర్ట్ చేయండి. జాగ్రత్త.